అనకాపల్లిలో స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉన్న వివేకానంద ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ ఎంపీ కార్యాలయాన్ని ప్రారంభించిన ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎంపీ సత్యవతి, అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి Malasala Bharat Kumar, Uttarandhra regional coordinator YV Subbareddy, జిల్లా అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్, అనకాపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు జానకి రామరాజు తదితరులు పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ప్రారంభించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఇటీవలే జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ దాడి వెనుక టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు హస్తం ఉందని పేర్కొన్నారు.
పూర్ణం దధాతి.
మధవ్యాసానేతి
ఏకధా బ్రహ్మణ ఉపహరతి.
ఏకథైవ యజమాన ఆజుస్తే.
దాడి జరిగిన దానికి ప్రాణాల నుంచి బయటపడ్డారు. అదే దాడి జరిగిన ప్రాంతం, దాడి జరిగిన ఇది చూస్తే ఒక్క హాఫ్ ఇంచి కిందకు వచ్చుంటే ముఖ్యమంత్రి గారి కన్ను ఎంత గాయమయ్యేది, అది కన్నుతో పోయేదా లేకపోతే ప్రాణాలు కూడా కుక్కుండేదా అనేది పూర్తి స్థాయిలో మనకే అర్థం కాక మేము ఆలోచన బాధలో ఉంటే, దాడి జరిగిన గంట గంటల్లోనే స్క్రిప్ట్ రెడీ చేసుకొని దీన్ని కూడా కృత్రిమంగా తయారు చేసి దాడి చేయించుకున్నారు, ఆర్టిఫిషియల్గా తయారు చేసి దాడి చేయించుకున్నారని ఒక పార్టీ, ప్రతిపక్ష పార్టీ మాట్లాడుతుందంటే దీని వెనక ఎవరున్నారు ఈ దాడి అనేది క్లియర్గా అర్థం. అప్పుడు కూడా అట్లే చేశారు. ప్రాణాపాయం నుంచి కత్తి ఎయిర్పోర్ట్లో కత్తి దాడిలో అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటపడితే అది కోడి కత్తి డ్రామా అని, అది మళ్ళా ఎలక్షన్ స్టంట్ కోసం అని చేశామని చెప్పి తిప్పికొట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇందాక నేను చెప్పా కదా, ఎన్ని దాడులు జరిగినా ప్రజల ఆశీస్సులున్నా, ప్రజల ఆశీస్సులతోటి, దేవుడి ఆశీస్సులతోటి మా ముఖ్యమంత్రి గారు బయటకు వస్తారు, తప్పకుండా ప్రమాదాల నుంచి బయటపడతారు. కానీ ఈ కుట్ర కొంత దాడుల వెనక ఎవరున్నారు, ప్రతిపక్ష పార్టీలు ఉన్నారా, ఎవరున్నారు అనేది నిగ్గుదేల్చాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. రైట్.